హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో tasty tasty juicy juicy khaja recipe చూపిస్తాను. సూపర్ టేస్టీగా ఉంటాయండి. మనకి బేకరీలో కూడా ఇంత టేస్టీగా దొరకవు. హెల్తీగా మనం గోధుమ పిండితో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు జస్ట్ 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో చూసి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు తప్పకుండా కామెంట్లు అయితే చెప్పండి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుందా? లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ స్వీట్ రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ కానీ ప్లేట్ కానీ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకోవాలి. నేనైతే ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇందులోకి ఒక పించ్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇవి బాగా కలిసేటట్టుగా చేత్తో రఫ్ చేసుకుంటూ కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్నాక ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతి పిండిలాగా కలుపుకోవాలి. మనకి ఒక్క కప్పు గోధుమ పిండితోనే చాలా ఎక్కువ స్వీట్ వస్తుంది. చూసి వేసుకోండి. గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా పిండి అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్నాక ఈ పిండిని పక్కన పెట్టుకొని నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని చిన్నది, అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండి వేసుకొని 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ సరిపోకపోతే ఇంకొద్దిగా వేసుకొని ఇలా లూజ్గా చూస్తున్నారు కదా, ఈ స్ట్రక్చర్ వచ్చేటట్టుగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత మనం ముందుగా కలుపుకున్న పిండిలో నుంచి కొద్ది కొద్దిగా తీసుకొని చిన్న బాల్లాగా చేసుకొని పొడిపిండి చల్లుకొని పల్చగా ప్రెస్ చేసుకోవాలి. వీలైనంత పల్చగా ప్రెస్ చేసుకోవాలి.
ఇలాగా పల్చటి చపాతీలాగా చేసుకొని ఈ చపాతీని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇది పక్కన పెట్టుకోవాలి. మనం కలుపుకున్న పిండి అంతటిని కూడా ఇలా పల్చటి చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అన్ని చపాతీలను చేసుకున్నాక ఒక్కొక్క చపాతీ తీసుకొని దీని మీద మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా గోధుమ పిండి ఆయిల్ మిక్సరు, అది వేసేసుకొని అప్లై చేసుకోవాలి. మొత్తము చపాతీకి అంతటికి స్ప్రెడ్ అయ్యేటట్టుగా ఇలా చేత్తో అప్లై చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఇంకో చపాతీ వేసుకొని అలాగే మళ్ళీ ఈ మిక్సర్ని అప్లై చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న చపాతీలన్నింటినీ ఇలా లేయర్ లాగా వేసుకుంటూ ఈ మిక్సర్ని అప్లై చేసుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం వేసేసుకుని అప్లై చేసుకున్నాక ఇప్పుడు వీటన్నింటినీ క్లోజ్ చేసుకోవాలి. ఇలా చేత్తో రోల్ చేసుకోవాలి.
నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా చేసేసుకొని మర్చుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఈ పిండి అంతటిని కూడా మళ్ళీ చపాతీలాగా ప్రెస్ చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా నేను వీడియోలో చూపిస్తాను కదా, అలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇంత మందం వచ్చేటట్టుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి మనం ఆయిల్లో వేయగానే డీప్ ఫ్రై కోసము పొంగుతూ పొరలు పొరలుగా వస్తాయండి. ఇంత మందం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా చేసుకున్నాక ఎడ్జెస్ అన్నీ తీసేసుకొని ఇలా సమానంగా పెట్టుకొని మనకు నచ్చిన సైజుల్లో ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. మనకి ఇంకా పెద్ద సైజు కావాలంటే పెద్ద పీసెస్ అయినా కట్ చేసుకోవచ్చు. ఇలాగ అన్నింటిని కట్ చేసుకున్నాక తీసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. చాలా చక్కగా వస్తాయండి, ఎక్కడ మనకి బ్రేక్ కూడా అవ్వవు, చాలా నీట్గా వస్తాయి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకోవాలి. మరీ ఎక్కువ హీట్లో ఉండకూడదు ఆయిల్, చాలా తక్కువ హీట్ అయ్యాక సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని
ఈ పీసెస్ని వేసుకోవాలి. మనకు ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసేసుకోవచ్చు. మనకి ఆయిల్ మాత్రం ఎక్కువ హీట్ అస్సలు ఉండకూడదు. సెకండ్ వాయి వేసుకున్నప్పుడు కొంచెం ఆయిల్ హీట్ తగ్గాక సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే డీప్ ఫ్రై చేసుకోండి. అప్పుడైతేనే మనకి లోపల వరకు బాగా డీప్ ఫ్రై అవుతాయి, పొరలు పొరలుగా వచ్చి మనకి షుగర్ పాకం కూడా చాలా బాగా అబ్జర్వ్ చేసుకొని జ్యూసీ జ్యూసీగా ఉంటాయి అన్నమాట. ఇలా టర్న్ చేసుకుంటూ బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వచ్చాక తీసేసుకోవడమే. ఇలాగే మనము వీటిని స్పైసీగా కూడా స్నాక్స్ లాగా తయారు చేసుకోవచ్చు. బట్ నేను ఇప్పుడైతే స్వీట్ చూపిస్తున్నాను. సెకండ్ వాయి కూడా ఇలాగే వేసుకొని అన్నింటినీ డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులోకి హాఫ్ కప్పు వరకు షుగర్ వేసుకోవాలి, హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇది పాకం ఏం అవసరం లేదు, జస్ట్ షుగర్ కరిగి మనం చేత్తో పట్టుకుంటే జస్ట్ అలా స్టిక్కీ స్టిక్కీగా ఉండాలన్నమాట. అలా వస్తే సరిపోతుంది, మనకి లేత పాకం కూడా అవసరం లేదు. ఇలా చక్కెర కరిగాక ఇందులోకి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. చూడండి, కొంచెం చిక్కబడ్డాక చేత్తో అలా తగిలితే కొంచెం స్టిక్కీగా ఉండాలి. ఈ స్టేజ్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పీసెస్ని ఇందులోకి వేసేసుకోవడమే.
ఇలా వేసేసుకొని అన్నిటికీ ఈ షుగర్ వాటరు బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. జాగ్రత్తగా కలుపుకోవాలి, లేదంటే విరిగిపోతాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక పక్కన పెట్టుకోండి ఒక 10 మినిట్స్ పాటు. చూడండి, 10 మినిట్స్ తర్వాత నేను చూపిస్తున్నాను. షుగర్ సిరప్ అంతా అబ్జర్వ్ చేసుకొని జ్యూసీ జ్యూసీగా రెడీ అయిపోయాయి. వీటిని ఇప్పుడు పక్కకు తీసేసుకోవడమే. ఫ్రెండ్స్, ఇంత టేస్టీగా స్వీట్ మనకి బేకరీలో కూడా దొరకదు. మనమే ఇంట్లో స్వయంగా ప్రిపేర్ చేసుకోవచ్చు హెల్తీగా గోధుమ పిండితో. తప్పకుండా ట్రై చేస్తారు కదా. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు మర్చిపోకుండా కామెంట్లో పెట్టండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.